Dear students and parents, welcome to Dr TCS Career Guide. Students and parents, ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటువంటి కాలేజ్ వచ్చేసి ఇండియాలో చాలా మంచి కాలేజ్ ఇవి. ఒక మంచి నేమ్ ఉంది. సో కాబట్టి ఐఐటీస్, ఎన్ఐటీస్ తర్వాత సో కొద్ది గొప్ప మంచి పేరున్నటువంటి కాలేజ్లో ఈ రెండు కాలేజ్ అనమాట. సో ఈ కాలేజ్లో అడ్మిషన్ మనం కావాలనుకున్నట్లయితే ఈ నెస్ట్ ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. అసలు ఈ నెస్ట్ అంటే ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి కోర్సెస్ ఏంటి, ఇక్కడ ఫీజు ఎంత ఉంటుంది, స్కాలర్షిప్ ఎంత ఉంటుంది, ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి. ఎందుకంటే ఫిబ్రవరి 17th నుంచి అప్లికేషన్ ఓపెన్ అయింది. ఇది ఎవరు రాయాలి, ఎలాంటి స్టూడెంట్స్కి సూటబుల్ అవుతున్నటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియో మనం డిస్కస్ చేద్దాము. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ ద్వారా అన్ని ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ ఛానల్ చూసినట్లయితే మీకు అన్ని అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా 10th class and intermediate complete కాబోతున్న స్టూడెంట్స్ ఎటువంటి కోర్సెస్ తీసుకోవాలి, ఏంటి కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే మీ స్కిల్ టెస్ట్ ఆన్లైన్లో కండక్ట్ చేసి మీ స్కిల్స్ని బట్టి మీకు ఎటువంటి కోర్స్ సూటబుల్ అవుతుంది అనే విషయాన్ని కూడా మనం మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా మీకు కాలేజ్ సెలక్షన్ గైడెన్స్, ఎందుకంటే ఇన్ని కాలేజీలు ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, మీకు ఎటువంటి కోర్సెస్ మీద డౌట్ ఉన్నప్పటికీ కూడా మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ద్వారా మీ డౌట్స్ అన్ని క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించినటువంటి వివరాలు మీకు కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టి వివరాలు తెలుసుకోవచ్చు. కొంత ఫీజు అనేది మీరు పే చేసి, ఇది పెయిడ్ అనమాట, ఏదైనా కానీ మీరు ఈ అడ్మిషన్స్ వచ్చేంత వరకు నా సలహాలు సంప్రదింపులు తీసుకోవచ్చు అనమాట. మరి ఏంటి నెక్స్ట్ అని మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే నేషనల్ ఎంట్రన్స్ స్క్రీనింగ్ టెస్ట్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఇక్కడ 2 కాలేజెస్ అయితే మనకి ఇండియాలో ఉన్నాయో, National Institute of Science Education Research, వీటిని NISER అంటారు అనమాట. ఇది భువనేశ్వర్లో ఉంది. అదేవిధంగా యూనివర్సిటీ ఆఫ్ ముంబై, ఇక్కడ వచ్చేసి మనకి Department of Atomic Energy Centre for Excellence in Basic Science అని చెప్పేసి ఇది ఒక కాలేజ్ అనమాట. ఈ రెండు కాలేజ్ కూడా డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి అటాచ్ కాబడినటువంటి కాలేజెస్ ఇవి. ఇవి రెండు మాత్రమే ఉంటాయి, ఒకటి భువనేశ్వర్లో, ఒకటి ముంబైలో అనమాట. సో మరి ఇక్కడ ఎందుకు మీరు జాయిన్ కావాల్సి ఉంటుంది అనుకున్నట్లయితే, ఈ నైసర్లో మీరు అడ్మిషన్ వచ్చి మీకు మంచి పర్సంటేజ్ కనుక మీరు మంచిగా మీకు తెచ్చుకున్నట్లయితే, మంచి CGPA కనుక మీరు మెయింటైన్ చేసినట్లయితే, బార్క్లో ఏదైతే ట్రైనింగ్ స్కూల్ ఉందో, సో ఇక్కడ ఇది మీకు తెలుసు కదా, బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ అనేది, అక్కడ మీకు డైరెక్ట్గా ప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇదే కాకుండా ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి స్టూడెంట్స్కి దిశ ప్రోగ్రామ్ ద్వారా ఎవ్రీ ఇయర్ మీకు 60,000 స్టైఫండ్ అనేది వాళ్ళే ఇస్తారు. ఇంకా ఎడిషనల్గా మీకు స్కాలర్షిప్స్ అనేది కూడా ఒక 20,000 అనేది మీకు సమ్మర్ ఇంటర్న్షిప్ చేయడానికి కూడా ఇస్తారు అనమాట. మరి ఇవే కాకుండా ఇంకా ఉన్నాయి అడ్వాంటేజ్ అంటే ఈ కాలేజ్ తీసుకున్నట్లయితే కేవలం మీకు ట్యూషన్ ఫీజు వచ్చేసి సంవత్సరానికి 9,800 అనమాట. ఇది భువనేశ్వర్ ట్యూషన్ ఫీజు. అదేవిధంగా అంటే సెమిస్టర్ ఫీజు అనుకోవచ్చు ఇక్కడ మీరు. అదేవిధంగా ఇక్కడ బాంబేలో కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ కూడా మీకు 7,300 అనమాట. అంటే ఇంత తక్కువ ఫీజుతో మీకు ఎక్కడ కూడా సో చదువు అయితే ఎక్కడ చెప్పట్లేదు అనమాట. మరి ఇక్కడ ఎటువంటి కోర్సెస్ ఉన్నాయి, మరి కోర్సెస్ చేయొచ్చా లేదా అనేది కూడా మీకు డౌట్ రావచ్చు. ఈ రెండు కాలేజీలో తీసుకున్నట్లయితే ఇక్కడ మనకి 5 years integrated MSc programmes ఉన్నాయన్నమాట. ఇక్కడ biological, chemical, mathematical and physical sciences రెండు కాలేజీలో ఉన్నాయన్నమాట మనకి. మరి ఇక్కడ చదివితే మీ అందరికీ తెలిసిందే, ఈ కాలేజీలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ల్యాబ్స్ కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, అంటే ఇవి ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ కోర్సెస్ అనమాట. ఇవన్నీ కూడా మీకు రీసెర్చ్లో కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ కాలేజీ మీరు ఎంచుకోవచ్చు. మంచి ప్లేస్మెంట్స్ ఉంటున్నాయి ఇక్కడ. చాలామంది స్టూడెంట్స్ గత కొన్ని సంవత్సరాలుగా తెలుగులో మనం చెప్తున్న కాడ నుంచి అప్లికేషన్స్ కొంచెం కొంచెం ఇంక్రీజ్ అవుతున్నాయి అనమాట. మరి దీనికి ఎలిజిబిలిటీ ఏంటి? ఎలిజిబిలిటీ కనుక మనం తీసుకున్నట్లయితే మీరు 23, 24, 25 ఈ 3 ఇయర్స్లో మీరు పాస్ అవుతున్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ అనేది లేదని చెప్పారు కానీ బట్ 23, 24, 25 అనేది ఇచ్చారు కాబట్టి సో ఈ 3 ఇయర్స్లో మీరు ఎవరైతే పాస్ అవుతున్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఓపెన్ కేటగిరీకి అయితే మీకు 60% ఆఫ్ the marks ఇంటర్మీడియట్లో వచ్చి ఉండాలి. ఎస్సీ ఎస్టీ వారికి మాత్రం 55% వచ్చినప్పటికి కూడా మీకు 12th క్లాస్లో మీరు ఎలిజిబుల్ అనమాట. ఎందుకంటే మనం మీ అందరికీ తెలిసిందే, జేఈ మెయిన్స్లో 75% ఉండాలి కాబట్టి వారు ఎలిజిబిలిటీ ఉండదు. ఇక్కడ వచ్చేసి మీకు కేవలం 60% ఓసీ వారికి, 55% అనేది ఎస్సీ ఎస్టీ వారికి కూడా సరిపోతుంది అనమాట. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇది. మరి ఇక్కడ ఎగ్జామ్ అనేది ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. టోటల్గా మీకు 68 క్వశ్చన్స్ అనేది మీ గ్రూపును బట్టి, ఎంపీసీఆ బైపీసీ గ్రూపును బట్టి క్వశ్చన్స్ ఉంటాయి. ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. 3 hours 30 minutes అనేది మీరు రాయాల్సి ఉంటుంది. ఇంగ్లీష్లో పేపర్ ఉంటుంది. ఇయర్కి ఒకసారి మాత్రమే ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు అనమాట. అదేవిధంగా మీకు ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ రావచ్చు, నెగిటివ్ మార్కింగ్ ఉందా లేదా అనేది కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఫిజిక్స్ నుంచి, మ్యాథమెటిక్స్ నుంచి, కెమిస్ట్రీ నుంచి, బయాలజీ నుంచి, అంటే మీ గ్రూప్ను బట్టి మీకు ఈచ్ సబ్జెక్ట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంపీసీ బైపీసీ వాళ్ళకి multiple choice questions, multiple selected questions అనమాట. ఇవన్నీ అనేది మీకు ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు అనమాట. ఇక్కడ మీరు ఈచ్ అండ్ ఎవరీ సబ్జెక్ట్లో కూడా మీరు పాస్ కావాల్సి ఉంటుంది. సో మీ కట్ ఆఫ్ అనేది 2024 దగ్గర ఇవ్వడం అనేది జరిగింది. జనరల్ అయితే 9.2 ఉంది, అది ఈడబ్ల్యూఎస్ కూడా అంతే ఉందన్నమాట. ఓబీసీఎన్సీలో అయితే 8.3 ఉంది బయాలజీలో. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా 4.6 అనమాట. అంటే subject wise shift 1, shift 2 కూడా పర్సంటైజ్ అనేది తీశారు. అది ఎలా తీశారు ఏందనేది కూడా మీకు ఈ స్లైడ్లో ఇచ్చాను, ఒకసారి మీరు చూసుకోండి. ఓకే, అదేవిధంగా కట్ ఆఫ్ పర్సంటేజ్ ఎంత ఉండొచ్చు అని మనం ప్రీవియస్ రికార్డ్ కనుక తీసుకున్నట్లయితే, సో ఎవరైతే ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారో 95% అనేది కట్ ఆఫ్ ఉందన్నమాట. అదేవిధంగా మీకు ఓబీసీ వాళ్ళకైతే మనకి ఇక్కడ 90% కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి తీసుకున్నట్లయితే, పీడబ్ల్యూ వాళ్ళకి తీసుకున్నట్లయితే 75% అనేది కట్ ఆఫ్గా ఇవ్వడం అనేది జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి సిలబస్, ఆ లింక్స్ అనేవి కూడా మొత్తం కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఒకసారి మీరు వెళ్ళి ఆ సిలబసెస్ అనేవి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మరి ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉంటాయి? సో భువనేశ్వర్లో అయితే మనకి 200 సీట్స్ ఉంటాయి. అంటే ముంబైలో వచ్చేసి మనకి 57 ఉంటాయి అనమాట.
అయితే వీటిని చూసి మీరు భయపడకండి, ఎందుకంటే తక్కువ మంది అప్లై చేస్తారు. అది కూడా రీసెర్చ్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ మాత్రము మీరు అప్లై చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఓకే, ఎందుకంటే మీకు రేపు ఫర్దర్గా మీరు ఫారెన్ వెళ్ళి చదవాలనుకున్నా కానీ ఇటువంటి సబ్జెక్ట్స్ ఇటువంటి కాలేజ్ చదివితే మీకు చాలా బెనిఫిట్ జరిగే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకి ఇంపార్టెంట్ డేట్స్ ఏంటంటే ఫిబ్రవరి 17th నుంచి మీకు అప్లికేషన్ అనేది ఆన్లైన్లో స్టార్ట్ అయిపోయింది. మీకు 9th మే వరకు మీరు అప్లై చేయొచ్చు. అదేవిధంగా మీకు 10th నుంచి 14 మే వరకు మీకు కరెక్షన్ విండో ఓపెన్ అవుతుంది. మీకు మార్క్ టెస్ట్ వచ్చేసి మీకు 16th మే నుంచి మీరు మార్క్ టెస్ట్ ఓపెన్ అయితే అనమాట. మీరు జూన్ 2nd మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ వచ్చేసి 22nd జూన్లో ఉందన్నమాట. ఓకే, ఈ రిజల్ట్స్ అనౌన్స్మెంట్స్ ఇవన్నీ కూడా మీకు ఫ్యూచర్లో ఫర్దర్గా వాళ్ళు ఇంటిమేషన్ ఇస్తారు. అవన్నీ మీరు ఒకసారి అప్లై చేసినట్లయితే మీరు వెబ్సైట్ని ఫాలో అవుతూ ఉండాలి. అదేవిధంగా మరి అప్లికేషన్ ఫీ ఎంత ఉందో ఇక్కడ మొత్తం కూడా ఇచ్చారనమాట. సో ఫీమేల్కి అయితే మనకి 700, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు వచ్చేసి 700, మెయిల్ అండ్ అదర్ అప్లికెంట్స్ వచ్చేసి మీకు 1400 ఉందన్నమాట. ఓకే, సో స్టూడెంట్స్, ఇది ఏదైతే మనం నెక్స్ట్ ఎగ్జామ్ ఉందో NISER అడ్మిషన్ మీరు జాయిన్ కావాలనుకున్నట్లయితే సో ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మీరు జాయిన్ కావచ్చు. మరి ఎటువంటి స్టూడెంట్స్ సూటబుల్ అవుతుంది అనుకున్నట్లయితే నార్మల్ ఇంజనీరింగ్ కాలేజ్ చదవడం కన్నా కానీ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ చదువుదాము, మంచి కాలేజ్లో మనం డిగ్రీ తీసుకుందాం అనుకున్న స్టూడెంట్స్, అటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా, అదేవిధంగా ఫ్యూచర్లో రీసెర్చ్ వైపు వెళ్దాం అనుకున్న స్టూడెంట్స్కి ఆ సబ్జెక్ట్స్లలో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు వీటిని ఖచ్చితంగా మీరు అప్లై చేయొచ్చు అనమాట. చాలా బాగుంటాయి కాలేజ్. వీటిలో ఆన్లైన్ కోచింగ్ కూడా మీరు చాలామంది ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి డౌట్స్ ఉన్నా, క్వరీస్ ఉన్నా మన మెంటర్షిప్ ద్వారా మీరు జాయిన్ అయ్యి సో మీరు నా యొక్క హెల్ప్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass DJ.